సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం చర్చించుకునే విషయం ఏంటంటే ఇప్పుడు మనం అందరం అండి, తెలంగాణ ప్రజలం అందరం ఏకమైనామండి. ఏకమై మనం అంటే మనం ఏంటంటే మనం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు మన పైసలు అండి, అవి వేరే వాళ్ళ పైసలు కాదు, ఎవరినో కాదు, మనతోనే తీసుకొని మనతోనే అందరు అంటే మనతోనే పైసలు తీసుకుంటారు వాళ్ళు, మనతో పైసలు తీసుకొని మనకు పెట్టడానికనే వాళ్ళకంతా అదవుతుంది. వాళ్ళు ఇప్పుడు 100 రూపాయలు తీసుకున్నారంటే నిజంగా 100 రూపాయలు మనం ధర్మంగా న్యాయంగా పెట్టాలండి, చెప్పాలంటే పెట్టాలి, పక్క 100% పెట్టాలి. కానీ ఏం చేస్తుర్రు, ఇంకా తీసుకున్నామా ఇంకా తిన్నామా అయిపోయింది. ఇంకా అడిగేటోడు లేడు, చెప్పేటోడు లేడు. చెప్పేటోడు ఉండు ఆడే, కానీ అడిగేటోడు లేదు. మనం అడుగుతున్నామా అండి అంటే ఎట్లా ఎట్లా ప్రశ్నిస్తున్నాం, కానీ మనం గట్టిగా ప్రశ్నిస్తలేం. ఒక మనం అంటే అరే జనాలు అడుగుతారు మర్చిపోతారు అంతే అయిపోతుంది వాళ్ళు అనుకుంటారు. కానీ మనం కూడా ఇంకేం చేస్తున్నాం, అరే ఎంత అయినా అంతే అని మనం అనుకుంటాం. కానీ కొందరు ఏంటంటే ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ పర్సన్, నేను ఒకటే చెప్తున్నా అంటే నా దృష్టిలో అందరు సమానులే అండి. ఒక మిడిల్ అని లేదు, ఒక పూర్ అని లేదు, ఒక రిచ్ అని లేదు. ఎందుకంటే వాళ్ళు అట్లా చూడడం అట్లా చేయడం కాబట్టి అట్లా ఇంకా అది వచ్చేసి మిడిల్ క్లాస్ రిచ్ క్లాస్ తీసుకో. ఎందుకంటే ఇప్పుడు దేవుడు ప్రతి ఒక్కరిని ఇవి అంటారండి, దేవుడు ఇట్లా పుట్టి అట్లా పుట్టించాడు, కానీ దేవుడు ప్రతి ఒక్కరిని సమానంగానే పుట్టించండి. కానీ మనమే అండి, మనమే మన బుద్ధి అట్లా అయింది. కానీ మనం అందరిని కొందరు చిన్నగా చూస్తాం, కొందరు పైన చూస్తాం. అంటే చూసేవాళ్ళు చూస్తారు, అందరినీ కాదు, ఎవరైతే చూస్తారో వాళ్ళకి చెప్తున్నా. అంటే నాదేం లే అండి, ఇప్పుడు మనం <clears throat> ఒక పార్టీ పెట్టాం, ఏది తెలంగాణ YOUTH FAMILY అని పెట్టినాం, తెలంగాణ యువత కుటుంబం అని పెట్టినాం. అందరం ఒక కుటుంబంలాగానే కుటుంబంలాగా ఏకమై మనం పోరాడదామండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటే నువ్వు ఇప్పటిదాకా తీసుకున్నాండి, న్యాయంగా ధర్మంగా ఏ లీడర్ లేడండి, ఎవ్వరు లేరు. 100కి 100% ఏ లీడర్ లేడండి. మనం ఎంత అన్న పెడుతున్నామంటే అన్ని పైసలు మనకు పెట్టిన వాళ్ళు ఉండాలండి, కానీ వాళ్ళు అట్లా చేస్తలేరు. అందుకని ప్రతి ఒక్కరం మనం ఏకమైదామండి. నేను భవిష్యత్తులో అంటే ఏంటంటే ధైర్యంగా ఉండాలండి ప్రతి ఒక్కరు, అంతే సరే చాలు. మీకు ధైర్యం కూడా నేను మీ ముందుంటానండి, ప్లీజ్. నాకు ఒక అంటే నేను ఏ ప్రాబ్లం వచ్చినా ఏమున్నా సరే నేను ప్రతి ఒక్కటి భవిష్యత్తులో మనం ప్రతి ఒక్క డిస్టిక్ పిలిచి మనం స్పీచ్లు ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్క డిస్టిక్ నేను ఒక అంటే ఒక ఇప్పుడు ఒక వారం ముందు, వారం లేకుంటే 5 డేస్ ముందు ప్రోగ్రామ్ అదే మీటింగ్ ఉందంటే నేను ఆల్రెడీ మీకు యూట్యూబ్లో పెట్టేస్తాను, ఆల్రెడీ ఇట్లా ప్రోగ్రామ్ ఉంది రావాలి అని అందరూ ప్రతి ఒక్కరు కలుస్తామండి. ప్రతి ఒక్కరు <clears throat> యువత అంటే నేను <clears throat> యువత యువత అంటున్నా కదా, యువత కలవాలి ఫస్ట్, యువత మెయిన్ అండి నేను చెప్తున్నా. ప్లస్ యువత అంటే నేను ఒకటి వాళ్ళ అంటే మన మేము అంటే ఇప్పుడు ఒక 18 నుంచి ఒక 30 వరకు వాళ్ళే కాదండి యువత, ప్రతి ఒక్కరు యువతనే. ఎందుకంటే ఇప్పుడు మీకు ఈ శరీరం ఒక ఉంటే అనుకోండి, మహా అయితే 100 సంవత్సరాలు ఉంటుంది అనుకోండి సరే, తర్వాత ఒకటి మీకు ఆత్మ అనేది ఉంటుంది. ఆత్మ అనేది ఎప్పుడు ఉంటుందండి, మీకు అర్థం కాదు అది, అంటే చెప్తే కొందరికి అర్థం కాదు. ఆత్మ అనేది ఎప్పుడు స్థిరకాలం ఎప్పుడు నిలిచిపోతుందండి. అంటే శరీరం ఒకటి శాశ్వతం కదండి, మన ఆత్మని శాశ్వతం. మనం ఎప్పుడు ఉంటాం ఈ భూమి మీద, ఎక్కడ వెళ్ళమండి ఈ భూమి మీద. మనం అంటే ఎట్లా అంటే మనం ఉన్నంత మనం చనిపోయినా పుట్టినా మళ్ళీ పుట్టినాం, పుడతాం, చనిపోతాం. కాబట్టి అంటారు కదా, పునరుమరణం పునరుజ్జన్మే అంటారు కదా, నాకు కూడా అంత కరెక్ట్ తెలియదు. అందుకని చెప్తున్నా అండి, మనం ఎప్పుడు ఈ భూమి మీద ఉంటాం, ఎక్కడ వెళ్ళమండి. అందుకని ఇప్పుడు పోతే పోనండి, ఎన్ని పోరాడితే ఏముందని, మహా అయితే పోతే ప్రాణాలు ఇప్పుడు కాదండి, ప్రాణాలు పోతే అని అసలు అనుకోదు మనం. ఎందుకంటే మనం ధర్మం గురించి న్యాయం గురించి పోరాడుతాం కాబట్టి భగవంతుడు పక్కా ఉంటాడు, ఎల్లప్పుడూ మనకు తోడుకుంటాడండి. సరే అండి, నేను ముందుంటానండి, మీ ముందుంటాను నేను. మీకు ప్లీజ్ మీరు అందరూ నాకు సహకరించాలి, ప్రతి ఒక్కరు తెలంగాణలో ప్రతి ఒక్కరు నాకు సహకరించాలని చూస్తున్నానండి. ఎందుకంటే మనం తెలంగాణని అంత భవిష్యత్తులో అన్ని మార్పులు ఇట్లా చేయాలి కాబట్టి మనం అందరం కలిసి ఏకమైతేనే కానీ మనం ఒక పెద్ద పెద్ద అంటే అనుకుంటారు, అరే మన వాళ్ళు అట్లా అనుకోకండి ప్లీజ్. ఇంకో నేను మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏ అన్న నాకు చెప్పండి అండి, నేను ఇంకో ఇది అట్లా ఇట్లా ఉంది, ఇట్లా ఇట్లా ఉందని నేను 100% మీకు సొల్యూషన్ ఏంటో నేను అడిగి ఉంటాను. ఒకటే చెప్తున్నాను, భవిష్యత్తులో మనం అంతా మన తెలంగాణ మొత్తం అంటే తిరిగి స్పీచ్ ఇట్లా ఇవ్వబోతున్నాం. అందరూ సహకరిస్తారని చూస్తున్నాను. ప్రతి ఒక్కరు ధైర్యం తెచ్చుకోండి. మీకు ఏం ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి, నేను <clears throat> WhatsApp యూట్యూబ్లో చెప్పండి. మీకు ఏమైనా ప్రతి ఒక్క డిస్టిక్ వచ్చి ప్రతి ఒక్కరిని మనం గ్రూప్స్ లాగా క్రియేట్ చేసి అట్లా ఇట్లా చేయగలుగుతున్నాం. మనం అది ముందు భవిష్యత్తులో చేయబోతున్నాం. ఇప్పుడు 14th ఉందండి మీటింగ్, సాయంత్రం 14th ఎప్పుడు, రేపే కదా 14th, 14th రేపు ఉంది. రావాల్సిన ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు రండి అండి, రానిక ట్రై చేయండి. ఇంకా బయట అంటే బయట ఇప్పుడు బయట వాళ్ళు కూడా రానిక ట్రై చేయండి. ఒకవేళ మీకు వీలుంటే పక్క రండి అండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇంకోటి మనం అంటే ఇప్పుడు రాకున్నా సరే మనం భవిష్యత్తులో అన్ని డిస్టిక్లో పెడతాం కదా, ప్రతి ఒక్క డిస్టిక్ కవర్ చేస్తున్నాం కదా, అక్కడ కలుద్దాం మనం అందరం కలిసి, ఓకేనా అండి. ప్రతి ఒక్క మనం ఏం మన లక్ష్యం ఒకటే అండి. మనం ఇప్పుడు ఎంతో మందిని చూసినాం, వాళ్ళు ఆ కేసీఆర్ని 10 ఏళ్ళు చూసినాం, ఈ రేవంత్ని ఐదేళ్ళు చూస్తాం, ఇంకా అంతా అన్ని అట్లనే అయితేనే ఉంటాయి. సరే ఇంకా అయిపోయిందండి. సరే ఇంకా మనం ఏం అంటే ఇప్పుడు మనం ఇంకా చేసినాం, అయిపోయింది, ఏదో అయిపోయింది. కానీ ఇప్పుడు అర్థమవుతుంది కదండి, ఒక్కొక్కరు ఎట్లా చేస్తారు. రాకముందు అయితే మంచిగా హామీలు ఇస్తారు, కానీ వచ్చినాకైతే ఎవ్వరు పట్టించుకుంటలేరు. అరే ఏంద్రా ఏం చేద్దాం, రాకముందు అయితే మంచి అబ్బా ఎట్లా అంటే ఇంకా వీళ్ళు చెప్పే మాటలు అంత తీయగా ఉంటాయండి. అంటే స్వీట్లు కూడా పనికిరావు వీళ్ళకి, ఇందలా వీళ్ళు చెప్పే మాటలకు స్వీట్లు కూడా పనికిరావు, అంత తీయగా గానం చేసి చెప్తారు, అంత మంచిగా చెప్తారు. కానీ అదే నేను చెప్తున్నా అండి, ఏం లే అండి, మనది మంచి కోసం పోరాడదాం, ధర్మం కోసం పోరాడదాం, న్యాయం కోసం పోరాడదాం, అంతే నా లక్ష్యం అంతే. అందుకని ప్లీజ్ అండి, అందరు సపోర్ట్ చేస్తారని చూస్తున్నాను. అందరూ ఏకమైదాం. తెలంగాణలో మనం ఒకప్పటికి తెలంగాణ మనం అభివృద్ధి చేసి మంచి మంచి అందరూ అనుకోవాలి, అరే ఏం చేస్తున్నారు అబ్బాయి తెలంగాణ వాళ్ళందరూ ఒక ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. అంటే నాకు లేదండి, నాకు నేను ఒకటే చెప్తున్నాను, నాకు దృష్టిలో మిడిల్ క్లాస్ అండ్ ఫ్యామిలీ లేదు, పూర్ ఫ్యామిలీ లేదు, రిచ్ ఫ్యామిలీ లేదు. వాళ్ళు చేసేది కాబట్టి అట్లా మీ నేమ్స్ వచ్చినాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అందుకే అనుకోవాలి, వాళ్ళే అనుకుంటారు, అరే ఎట్లా వచ్చిరని అమ్మ ఒక అంత స్టేజ్ నుంచి ఆ స్టేజ్ వరకు ఎట్లా వచ్చారు అబ్బా, గ్రేట్ రా బాబా అని ఇంకా వాళ్ళే అనుకోవాలి. ప్రతి ఒక్కరు మన తెలంగాణ గురించి ఇండియాలో ప్రతి ఒక్కరు మాట్లాడుకోవాలి, మనం చేసే పనులు అట్లా అంటే అట్లా అట్లా అంటే వాళ్ళు మాట్లాడుకోవాలని మనం చేద్దాం, కానీ మనం చేస్తే వాళ్ళు పక్కా మాట్లాడుకుంటారు.
అంత మంచి మంచి అంటే మనము ఒక 10 మందికి ఇన్స్పిరేషన్ కావాలంటే 10 మందికి ఎప్పుడు మనం అంటే బ్యాడ్ కావద్దండి. అందుకే అందరం ఏకమవుదాం, మనం అందరం ఏకమై అందరం కలిసి పోరాడదాం. ధర్మం న్యాయం మన లక్ష్యం. ఓకేనా అండి? ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి. అందరూ ముందుకు వెళ్దాం. ధన్యవాదములు.